చేశారు కరీ నియోజకవర్గం అందుకుంటారు సార్ కరీం నియోజవర్గ ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఇక్కడ పెద్ద స్క్రీన్ ఏర్పాటు చేసి ప్రజల ముందు చూపించడం జరుగుతుంది మరోసారి నారా చంద్రబాబు నాయుడు గారికి కదిరి నియోజకవర్గ ప్రజల తరపున అభినందనలు తెలుపుకుంటూ తెలుపుకుంటున్నాం జై చంద్రబాబు జై కందికొండ కదిరి నియోజకవర్గ ప్రజలకు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు సుబే తెలుగుదేశం పార్టీ తరపున శుభాకాంక్షలు ఈ రోజు నవరౌనిలో కదిరి నియోజకవర్గం ఎమ్మెల్యే గౌరవనీయుల శ్రీ కందికుంట వెంకటప్రసాద్ గారి ఆధ్వర్యంలో కదిరి ప్రజలందరూ కూడా ఈ బాబు గారు నాలుగవ సారి ముఖ్యమంత్రి అవుతున్న సందర్భంగా ప్రమాణ స్వీకారాన్ని అందరూ వీక్షించాలనేసి ఈ సంతోషాన్ని అందరూ కూడా చూసే విధంగా ఏర్పాటు చేసినటువంటి కందికుంట వెంకటప్రసాద్ గారికి కదిరి ప్రజల తరఫున మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం ఎందుకంటే నాలుగోసారి ముఖ్యమంత్రిగా చేతప నాయకుడు అందరూ పొందిన నాయకుడు మన నారా చంద్రబాబు నాయుడు గారు తెలుసు గతంలో మరి నేతృత్వంలో నదుల అనుసంధానం కావచ్చు నూతన రాజధాని ఏర్పాటు కావచ్చు రహదారుల నిర్మాణం కావచ్చు నూతన వ్యవసాయ విధానాలు కావచ్చు ప్రతి చోట పారదర్శకత కావచ్చు అలాగే వీటన్నిటిని కూడా ప్రజల్లోకి తీసుకెళ్తాం తెలుగు వాడి గుండె ఈ క్షణం కోసం ఈ వేదిక మీద ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు బాధ్యతలు స్వీకరిస్తూ ఉన్న మన మరి జిల్లాలో చంటికి దగ్గర నుంచి మహిళలు చిన్నవారు పెద్దవారు తొంభై సంవత్సరాలు దాటిన వారు వందకి చేరువలో ఉన్నవారు కూడా ఉన్నారు అంటే తొంభై ఏళ్ళ వారి మాట ఎంతమంది నాయకులు మనం వచ్చి ఉన్నారు ఇంతమంది పెద్ద మర్చిపోయి మీరు ఎంతకుంది చాలి ఎవరిని చూడాలి ఎలా చూపు నిలపాలి ఎలా గెలవాలి అని గెలిచినటువంటి వీరిని చూస్తున్నప్పుడు ఇక్కడ వేదిక నేను మనం గమనించినట్లయితే నేను నారా చంద్రబాబు నాయుడు అనే లేని శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం విజేయత చీరుతానని భారతదేశ సార్వభౌమాధికారాన్ని సమగ్రతను కాపాడుతానని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నా కర్తవ్యాలను శ్రద్ధతో అంతర్కరణ శుద్ధితో నిర్వహిస్తానని భయం కానీ పక్షపాతం కానీ రాగద్వేషాలు కానీ లేకుండా